ప్రస్తుత పరిణామాలు మనం చూసినట్టయితే కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్రమంతటా కూడా చాలా గందరగోళాన్ని నెలకొల్పాయి. ఈ దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఘత్కేసర్ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొంచెం తెలుసుకుందాం. సో చెప్పండి, కౌశిక్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఎమ్మెల్సీ అయి ఉండి ఆ పొజిషన్లో ఉండి ఇలాంటి ముదిరాజుల పైన ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్టే అంటారా?
ముఖ్యంగా మీరు గత రెండు రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో రాష్ట్రం మొత్తం ఈరోజు ముదిరాజు బిడ్డలు అనుకోండి, ఇతర బీసీ వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు కౌశిక్ రెడ్డి మీద, అసలు అసభ్యతంగా తిడుతూ ఉన్నారు. దానికి అంతా కారణం కౌశిక్ రెడ్డి అని చాలామంది అనుకుంటున్నారు. కౌశిక్ రెడ్డి వెనకాల ఉన్న ఈ కేసీఆర్ కుటుంబం ఏదైతుందో అతన్ని ఆ హుజురాబాదు అయితే ఊరు మీద మనకు అప్పుడు ఉంట అంట కొంతమంది పెద్దలు అంటూ ఉంటారు, ఊరు మీద ఒక ఆంబోతుని దున్నపోతుని ఇచ్చిపెట్టినట్టు హుజురాబాద్ నియోజకవర్గానికి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తిని, వాడు పాడైపోయిన కౌశిక్ రెడ్డి అంటాడు అని అతన్ని అక్కడ తెచ్చి ఈటల రాజేందర్ గారిని ఎట్లయినా అంటే గత ఎన్నికల్లో ఏదైతే ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టాలని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన అతను ప్రజలు, హుజురాబాద్ ప్రజలు అతనిపై నమ్మకంతో, అతను ఉద్యమకారుడు, తెలంగాణలో ఒక తెలంగాణ తెచ్చిన దాంట్లో కీలక పాత్ర వహించిన వ్యక్తి, అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాలని హుజురాబాద్ ప్రజలు తీర్పిచ్చింది. దాన్ని తట్టుకోలేక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ కౌశిక్ రెడ్డి అంటూని తీసుకొచ్చి అక్కడ ఇచ్చిపెట్టడం జరిగింది. ఇడిచిపెట్టిన సంఘటన చూస్తూ ఉన్నాం. అతనికి ఎమ్మెల్సీ ఇవ్వడం, ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత విప్ ఇవ్వడం, విప్ ఇచ్చిన తర్వాత కూడా వాటి వాడి బుద్ధి మా మానకుండా ప్రతి ఒక్క మన గౌడ్స్ సర్పంచ్ని లోపల పంపించి చూసినాం. అట్లా ప్రతి అణగారిన వర్గాలని ఒక హేళన చేస్తూ మాట్లాడిన సంఘటనలు చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం. మొన్న జ జరిగిన సంఘటన అయితే జిఎస్ఆర్ టీవీ ప్రెస్ విలేకరిని కూడా ఒక నిర్బంధించి మాటలు కానీ చేష్టలు కానీ కొట్టడం కానీ చూసి చూసినాం. ఇలా అంటే ఒక కోతిలాగా అతని మెంటాలిటీ ఉంటుంది. అతన్ని నిజంగా ఒక రెడ్డి అని చెప్పడానికి కూడా నాకు సిగ్గుచేటు, ఎందుకంటే నేను అదే వర్గ సామాజిక వర్గాన్ని నేను ఉన్నవాడిని కాబట్టి చెప్తా ఉన్నా. మా రాష్ట్రంలో ఉన్న రెడ్డి నాయకులకు కూడా నేను వేడుకున్నది ఒకటే, వేడుకున్న ఆల్రెడీ చెప్పడం చెప్పడం కూడా జరిగింది. అతన్ని రెడ్డి కులం నుంచి వెలేయాలని చెప్పి నేను వాళ్ళని కోరడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి మా రెడ్డిలలో ఉండరు. రెడ్డి అనగా అనగానే అన్ని కులాలను కలుపుకొని పోయి నిజంగా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి కులాన్ని కలుపుకొని పోయి అందరితో మంచి సంబంధాలు ఏర్పరచుకొని ఆదర్శంగా నిలిచిన వాడు రెడ్డి ఉంటాడు. కానీ ఇట్లా చిల్లర లెక్క లేచి రోడ్ల మీద ఏం మాట్లాడినా సరే నాకు డబ్బులు ఉన్నాయి, లేకపోతే నాకు కేసీఆర్ ఉన్నాడు, లేకపోతే నాకు కేటీఆర్ ఉన్నాడు, ఏది మాట్లాడుతుంది మాట్లాడు అని అని అనుకుంటున్నాడు. అలాంటిది ఏమి ఉండదు. అంటే రెడ్డి అంటాడు పది మందికి ఆదర్శంగా ఉండే వ్యక్తి కాబట్టి అతన్ని వెలేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా
కేసీఆర్ ఇచ్చిన స్క్రిప్ట్ని కౌశిక్ రెడ్డి చదువుతున్నారంటారా?
Hundred percent. అంటే ఈటల రాజేందర్ అనే వ్యక్తిని డిస్టర్బ్ చేయాలి అంటే రాష్ట్రం మొత్తం ఈయనకు అన్ని వర్గాల ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి, అంత అతని మాట వింటారు, ఒక ఉద్యమకారుడు, ఎంతోమంది లక్షలలో ఉద్యమ ఉద్యమకారులను అతను పంతన ఉన్నారు కాబట్టి అతన్ని డిస్టర్బ్ చేస్తే రాష్ట్రం మొత్తం తిరగడు. మనకు ఒక అంటే ఒక అవకాశం కోసం ప్రయత్నం కేసీఆర్ కుటుంబం చేస్తుంది. దాంట్లో భాగంగానే కౌశిక్ రెడ్డిని హుజురాబాద్లో ఇట్లా ఊడి మీద ఇచ్చిపెట్టినని అంటున్నాను.
ముదిరాజు నిన్న మొన్న మొత్తం రాష్ట్రమంతా కూడా ధర్నా చేస్తూ కౌశిక్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి, పార్టీ నుంచి కూడా తీసేయాలని చెప్పేసి అంటున్నారు. దానికి మీరేమంటారు?
నిజంగా కేసీఆర్ కుటుంబం ఈ మాటలకు సంబంధం లేదనుకుంటే వాస్తవానికి అతను ఫస్ట్ ఏదైతే బీసీ వర్గాలలో అత్యధిక జనాభా ఉన్న వర్గం ఏదైతే ఉందంటే అది ముదిరాజు కుటుంబం. ముదిరాజులని నువ్వు గౌరవించాలి, ముదిరాజులు మాకు వాళ్ళ మీద వ్యతిరేకత లేదు, వాళ్ళు మా వాళ్ళే అనుకున్న ముఖ్యమంత్రి అనుకుంటే ఫస్ట్ చేయాల్సిన పని అతను ఎమ్మెల్సీగా తొలగించాలి, పార్టీని సస్పెండ్ చేయాలి, అతన్ని కంపల్సరీగా కేసులు పెట్టి నిర్బంధించాలని నేను డిమాండ్ చేస్తాను. నిజంగా ముదిరాజుల మీద ప్రేమ ఉంటే, నిజంగా ముదిరాజులు కూడా మీకు కూడా ఒకటే చెప్తున్నా, కేసీఆర్ కుటుంబం మీతో ఇప్పటివరకు దాని మీద మాట్లాడలేదు అంటే చాలా తెలివిగా ఉన్నారు, అతనితో మాట్లాడిస్తున్నారు. మళ్ళీ అతనితో ఏదో నామమాత్రం ఏదో బలిమీకి సారీ చెప్పినట్టు చెప్పింది నిన్న చూసినాం కదా.
రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మీరు ఇప్పుడు కౌశిక్ రెడ్డిని ఏం చేయబోతున్నారు?
రెడ్డి మా రెడ్డిలో అందరూ ఇప్పటికే మాట్లాడుకున్నారు, ఇటువంటి వ్యక్తి మన కులంలో ఉండొద్దు, మన సామాజిక వర్గానికే ఒక సిగ్గుచేటు, ఇలాంటి వ్యక్తి వల్ల మనకు చెడ్డ పేరు వస్తూ ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న రెడ్డి సంఘ నాయకులందరినీ మేము ఒకటే కోరుకుంటున్నా, అతను అతన్ని మన రెడ్డి సంఘం నుంచి, రెడ్డి కులం నుంచి వెలేసినట్లయితే కనీసం మిగతా మన మనందరికీ కూడా ఒక మంచి గుర్తింపు అంటే వాల్యూ ఉంటుంది. లేకపోతే ఇలాంటి వ్యక్తులు వేసుకుంటే మన ఇజ్జత్ కూడా పోతుందని చెప్తున్నా.